ఓం శాంతి. ఈరోజు మురళి 29/11/2025. మధురమైన పిల్లలారా, మీరు నిజమైన రాజఋషిలు. మీ కర్తవ్యం తపస్సు చేయడమే. తపస్సు ద్వారానే పూజకు అర్హులుగా అవుతారు. మీరు నిజమైన రాజఋషిలు. మీ కర్తవ్యం తపస్సు చేయడం. తపస్సు ద్వారానే మీరు పూజకు అర్హులుగా అవుతారు. జ్ఞానం ద్వారా పూజకు అర్హులు కాదు, తపస్సు ద్వారా. తపస్సు ద్వారా కర్మేంద్రియాల శీతలత లభిస్తుంది. జ్ఞానేంద్రియాలను కంట్రోల్లో పెట్టుకోగలుగుతాం. సర్వగుణమూర్తిగా సర్వశక్తులతో సంపన్నంగా అవుతాం. అప్పుడే మనము రాజఋషిలుగా కాగలుగుతాం. రాజ్యాన్ని పొందేటువంటి రాజఋషిలుగా, పూజను అందుకునేటువంటి పూజ అర్హులుగా. ప్రశ్న: ఏ పురుషార్థం సదాకాలం కోసం పూజకు అర్హులుగా చేస్తుంది? జవాబు: ఆత్మజ్యోతిని వెలిగించే లేదా తమోప్రధాన ఆత్మను సతోప్రధానంగా చేసే పురుషార్థం చేసినట్లయితే సదాకాలికంగా పూజార్హులుగా అయిపోతారు. బాబా ఏమంటున్నారు? సో బాబా ఏమంటున్నారంటే, సదాకాలం కోసం పూజకు అర్హులుగా ఎవరు కాగలరు అంటే, ఆత్మజ్యోతిని వెలిగించే లేదా తమోప్రధాన ఆత్మను సతోప్రధానంగా చేసే పురుషార్థం చేసినట్లయితే సదాకాలికంగా పూజకు అర్హులుగా అయిపోతారు. ఎవరైతే ఇప్పుడు పొరపాట్లు చేస్తారో వారు భవిష్యంలో బాధపడతారు. పురుషార్థం చేసి పాస్ అవ్వకపోతే, ధర్మరాజ శిక్షలను అనుభవించినట్లయితే శిక్షలను అనుభవించేవారు పూజింపబడరు. శిక్షలు అనుభవించేవారు తల పైకెత్తుకోలేరు. ఆత్మజ్యోతిని వెలిగించే పురుషార్థం, తమో ప్రధానమైన ఆత్మను సతోప్రధానంగా చేసే పురుషార్థం సదాకాలికంగా పూజార్హులుగా చేస్తుంది. పొరపాట్లు చేయడం దీని ద్వారా ఎంతో పశ్చాత్తాపపడతారు. ముందుగానే చెప్తున్నారు బాబా. పురుషార్థం చేసి పాస్ కాలేదంటే ధర్మరాజు ద్వారా శిక్షలు అనుభవించినారు. ఆ శిక్షలు అనుభవిస్తే పూజింపబడరు. బాగా అండర్లైన్ చేసుకోండి, ఎవరు పూజకు అర్హులు అనేది. పూజింపబడతారు. కలియుగం లాస్ట్ లాస్ట్లో ఏదో సుంకమ్మ, మారెమ్మ, ఎల్లమ్మ, పుల్లమ్మ, గంగమ్మ అని ఉంటాయి కదా, ఆ విధంగా పూజింపబడతారు. శిక్షలు అనుభవించేవారు తల పైకెత్తుకోలేరు. కాబట్టి ఎంత యోగం చేసి చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకుంటే అంత బెటర్. ఓం శాంతి. ఓం శాంతి బాబా. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. స్వయంని ఆత్మగా నిశ్చయం చేసుకోండి అని మొట్టమొదట పిల్లలకు అర్థం చేయిస్తారు. మొదట ఆత్మ, ఆ తర్వాత శరీరం.
ప్రదర్శనలో లేదా మ్యూజియంలలో లేక క్లాసులలో మొట్టమొదట స్వయంని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చెయ్యండి అని అప్రమత్తం చెయ్యాలి. ఏమంటున్నారు బాబా? శరీరం, ఆ తర్వాత మొదట ఆత్మ, తర్వాత శరీరం. ప్రదర్శనలో కానీ మ్యూజియంలలో కానీ క్లాసులు కానీ మొదట స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చెయ్యండి అని జాగ్రత్త పరచాలి. పిల్లలు కూర్చున్నప్పుడు అందరూ దేహి అభిమానులుగా అయి కూర్చోరు. ఇక్కడ కూర్చుంటూ కూడా ఆలోచనలు అటు ఇటు వెళ్తూ ఉంటాయి. సత్సంగాలలో సాధువులు మొదలైన వారు రానంత వరకు వారు కూర్చొని ఏం చేస్తారు? భజన చేస్తారు. ఏదో ఒక ఆలోచనలో కూర్చొని ఉంటారు. మళ్ళీ సాధువు రాగానే కథ మొదలైన వినడం మొదలు పెడతారు. ఇవన్నీ భక్తి మార్గంలో వినడం వినిపించడం జరుగుతుంది. ఇవన్నీ కృత్రిమమైనవి, వాటిలో ఏమీ లేదని బాబా చెప్తున్నారు. దీపావళికి కూడా కృత్రిమంగానే దీపావళిని జరుపుకుంటారు. జ్ఞానమనే మూడవ నేత్రం తెరుచుకోవాలి, అప్పుడే ఇంటింటిలోనూ ప్రకాశం నిండుతుంది. ఇప్పుడైతే ప్రతి ఇంట్లోనూ అంధకారమే ఉంది. ఇవన్నీ బాహ్యమైన ప్రకాశాలు. మీరు మీ జ్యోతిని వెలిగించుకునేందుకు పూర్తిగా శాంతిలో కూర్చుంటారు. స్వధర్మంలో ఉండడం ద్వారా పాపాలు సమాప్తమైతాయని పిల్లలకు తెలుసు. జన్మ జన్మాంతరాల పాపాలు ఈ స్మృతి యాత్ర ద్వారానే అంతమవుతాయి. ఆత్మ జ్యోతి ఆరిపోయింది కదా, శక్తి రూపీ పెట్రోల్ పూర్తిగా అంతమైపోయింది. అది మళ్ళీ నిండుతుంది. ఎందుకంటే ఆత్మ పవిత్రంగా అయిపోతుంది. ఎంతగా రాత్రికి బాబా అంటున్నారు ఆత్మ పవిత్రమైపోతుంది. రాత్రికి పగలుకున్నంత తేడా ఉంటుంది. పాపాలు ఎట్లా భస్మమవుతాయి, ఎట్లా పుణ్యాత్మలుగా అవుతాము, ఆత్మరూపి జ్యోతి ఆరిపోతుంది. ఇవన్నీ రాత్రికి పగలకుండంత తేడా ఉంటుంది. లక్ష్మీ పూజ జరుగుతుంది. లక్ష్మీ గొప్పదే, సరస్వతి గొప్పదే అని కొందరు పిల్లలు రాస్తారు. లక్ష్మీ నారాయణ్ణి భార్య. మహాలక్ష్మిని పూజించినప్పుడు తనకు నాలుగు భుజాలను చూపిస్తారు. ఇందులో ఇరువురు వచ్చేస్తారు, లక్ష్మీ మరియు నారాయణుడు. చూడండి బాబా ఎంత బాగా చెప్తారు, ఒక్కొక్క విషయము ఎంత క్లారిటీగా మనకు అర్థం చేస్తారు. ఇరువురు కలిసి ఉన్నారు, కానీ మనుషులలో వివేకం ఏమాత్రమూ లేదు. అందరూ బుద్ధిహీనులుగా అయిపోయారు. బేహద్దు తండ్రి చెప్తున్నారు. లౌకిక తండ్రి ఎప్పుడూ మొత్తం ప్రపంచంలోని వాళ్ళందరినీ అవివేకులు అనరు. విశ్వానికి తండ్రి ఎవరో ఇప్పుడే పిల్లలైన మీకు తెలుసు. నేను ఆత్మలందరికీ తండ్రిని, మీరందరూ నా పిల్లలు అని వారు స్వయం చెప్తున్నారు. ఆ సాధువులైతే అందరూ భగవంతుళ్ళే అనేస్తారు. నీలో నాలో అందరిలోనూ పరమాత్మ ఉన్నారంటారు. ఆత్మలైన మనకు బేహద్దు తండ్రి బేహద్దు జ్ఞానాన్ని వివరిస్తున్నారని మీకు తెలుసు.
మనుషులకు నేను ఫలానాను అన్న దేహాభిమానం ఉంటుంది. శరీరానికి ఏ పేరైతే ఉంటుందో దాని అనుసారంగానే కొనసాగుతూ వస్తుంది. శివబాబా నిరాకారుడు, పరమాత్మ. ఆ ఆత్మకే శివ అనే పేరుంది. ఆత్మకు పేరుండడం ఒక్క శివబాబాకే వర్తిస్తుంది. తాను పరమాత్మ, ఉన్నతోన్నతమైన ఆత్మ, వారి పేరు శివ. మిగిలిన లెక్కలేనన్ని ఆత్మలేవైతే ఉన్నాయో వాటన్నింటికీ శారీరకమైన పేర్లే ఉన్నాయి. శివబాబా ఇక్కడ ఉండరు, వారు పరంధామం నుండి వస్తారు. శివ అవతరణ కూడా జరుగుతుంది. ఆత్మలందరూ పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వచ్చారని ఇప్పుడు బాబా మీకు వివరించారు. బాబాకు కూడా పాత్ర ఉంది. తండ్రి వచ్చి ఇక్కడ చాలా ఉన్నతమైన కార్యాన్ని చేస్తున్నారు. స్వర్గస్థాపన ఉన్నతమైన కార్యం కదా. వారిని అవతారంగా భావించినప్పుడు మరి వారి పాత్ర కూడా, మరి వారి జన్మదినానికి సెలవుని ప్రకటించాలి కదా. సాధారణమైన మనుషుల జన్మదినాన్ని స్టేట్ ఫెస్టివల్గా లేదా రాష్ట్ర పండుగగా ఆచరిస్తారు, కానీ భగవంతుని యొక్క జన్మదినాన్ని సెంట్రల్ ఫెస్టివల్గా ఆచరించాలి. వారి స్టాంపులు మొదలైనవి కూడా ఉండాలి. అన్ని దేశాలలోనూ సెలవు దినం ఉండాలి. చూడండి, ఎందుకంటే తండ్రి సర్వులకు సద్గతి దాత కదా. వారి జన్మదినము మరియు వెళ్ళిపోయే రోజు ఈ తారీఖులు తెలియజాలవు. బాబా ఎప్పుడు వస్తారో తెలీదు, బాబా ఎప్పుడు పోతారో తెలీదు. ఎందుకంటే బాబా అతీతమైన వారు కదా. కావున కేవలం శివరాత్రి అంటారు. అర్ధకల్పం బేహద్ పగలని, అర్ధకల్పం బేహద్ రాత్రి అని పిల్లలకు తెలుసు. రాత్రి పూర్తి అయి పగలొస్తుంది. ఈ రెండింటి మధ్యలో బాబా వస్తారు. ఇది ఖచ్చితమైన సమయం. మనుషులు జన్మించినప్పుడు మున్సిపాలిటీలో రాయిస్తారు బర్త్ సర్టిఫికెట్, డెత్ సర్టిఫికెట్. 6 రోజుల తర్వాత వారికి పేరు పెడతారు, 6 నెలలు కూడా కావచ్చు. దానిని నామకరణం అంటారు, కొందరు షష్ఠి అంటారు. భాషలైతే ఎన్నో ఉన్నాయి. లక్ష్మీ పూజన చేస్తారు, బాణసంచాన్ని కాలుస్తారు, పటాకీలు కొడుకు పుట్టినాడని. మీరు ఏ లక్ష్మీదేవి పండుగనైతే జరుపుకుంటున్నారో ఆ లక్ష్మీ సింహాసనం పైన ఎప్పుడు కూర్చోంది? సింహాసనం పైన కూర్చోవడమే పట్టాభిషేకం కదా. తన జన్మదినాన్ని జరుపుకోరు. లక్ష్మీ జన్మదినాన్ని, లక్ష్మీ బాల్యపు దినాన్ని లేదు కదా. లక్ష్మీ బాల్యమే రాధ. రాధ యొక్క బాల్యం యొక్క స్థితి ఉంది. లక్ష్మి యొక్క కౌమారము లేదా శరీరం వదలడము లేదు. అమరులు అన్నారు కదా, దేవతలు అనేస్తున్నారు. సో దేవతలకి మృత్యు అనేది ఉండదు. అందుకే చెప్తారు, రాధ యొక్క కౌమారము లేదా యవ్వనం యొక్క ఫోటో లేదు, కౌమారం యొక్క ఫోటో. లక్ష్మి యొక్క బాల్యం యొక్క ఫోటో లేదు. లక్ష్మీనే రాధనే లక్ష్మిగా అవుతుంది, మరియు కృష్ణుడే శ్రీమన్నారాయణుడుగా అవుతారు. పట్టాభిషేకం తర్వాత సింహాసనం పైన కూర్చోవడమే పట్టాభిషేకం జరుపుకుంటారు. తన జన్మదినాన్ని జరుపుకోరు. లక్ష్మీ చిత్రాన్ని పళ్ళెంలో పెట్టి తన నుండి ధనాన్ని కోరుకుంటారు. తనని ఇంకేమీ కోరరు. మందిరాలకు వెళ్ళినప్పుడు ఇంకేమైనా అడుగుతారేమో కానీ దీపావళి రోజున లక్ష్మీ నుండి కేవలం ధనమే కోరుకుంటారు. కానీ తాను ధనమేమీ ఇవ్వదు. అది వారి వారి భావనలను బట్టి లభిస్తుంది. ఎవరైనా సత్యమైన భావంతో పూజిస్తే వారికి అల్పకాలికంగా ధనం లభిస్తుంది. ఇదంతా అల్పకాలికమైన సుఖం. స్థిరమైన సుఖము కూడా ఎక్కడైనా ఉంటుంది కదా. అల్పకాలిక సుఖం ఉందంటే స్థిరమైన సుఖం కూడా ఉంటుంది కదా. ఆర్టిఫిషియల్ ఉందంటే రియల్ కూడా ఉంటుంది కదా. స్వర్గం గురించి అయితే వారికి తెలియనే తెలీదు. ఇక్కడ స్వర్గంతో పోల్చగలిగింది ప్రపంచంలో ఏదీ లేదు. అర్ధకల్పం జ్ఞానం ఉంటుంది, మిగిలిన అర్ధకల్పం భక్తి ఉంటుంది. ఆ తర్వాత వైరాగ్యం. ఇది పాత చిచి ప్రపంచం కావున మళ్ళీ తప్పకుండా కొత్త ప్రపంచం కావాలని వివరించబడుతుంది. కొత్త ప్రపంచం అని వైకుంఠాన్ని అంటారు, దాన్ని స్వర్గం ప్యారడైజ్ అంటారు. ఈ డ్రామాలో పాత్రధారులు కూడా అవినాశిగా ఉంటారు. ఆత్మలైన మనం పాత్రని ఎలా అభినయిస్తామో పిల్లలైన మీకు తెలిసింది. ఎవరికైనా ప్రదర్శిని మొదలైనవి చూపించేటప్పుడు మొట్టమొదట ఈ లక్ష్యాన్ని ఉద్దేశాన్ని వివరించాలని బాబా చెప్పారు. క్షణంలో జీవన్ముక్తి ఎలా లభిస్తుంది? జనన మరణాల లేకైతే తప్పకుండా రావాల్సిందే. మీరు మెట్ల చిత్రం పైన చాలా బాగా అర్థం చేయించవచ్చు. రావణ రాజ్యంలోనే భక్తి ప్రారంభమవుతుంది. సత్యుగంలో భక్తి నామరూపాలు ఉండవు. జ్ఞానము మరియు భక్తి రెండు వేర్వేరు కదా. ఇప్పుడు మీకు ఈ పాత ప్రపంచం పైన వైరాగ్యం ఉంది. యాడుంది? పాత ప్రపంచం పైన వైరాగ్యం వచ్చేస్తే ఇంకా బేహద్ వైరాగ్యం, జ్ఞాన ధారణ జరుగుతుంది. వైరాగ్యం ఎవరికి ఉంది చెప్పండి? అస్సలు తినేదానిపైన వైరాగ్యమా? ఆసక్తి, ఎంత ఆసక్తి! ఎక్కడ తినేది దొరికితే అక్కడికి వెళ్తాం. బీకేసే కదా, బాబా పిల్లలే కదా తయారు చేస్తాండేది అంటాం. వేసుకునే దాంట్లో ఆసక్తి, తిరగడంలో ఆసక్తి, చూడడంలో ఆసక్తి, ఇవన్నీ శ్రీమతానికి విరుద్ధంగా ఉన్నాయా, శ్రీమత ప్రమాణంగా ఉన్నాయా అనేది పరిశీలన చేసుకోవాల్సిన విషయం. లేకపోతే వృధా. ఈ పాత ప్రపంచం పైన వైరాగ్యం ఉంది. ఇప్పుడు ఇక పాత ప్రపంచం అంతం కానున్నది. తండ్రి ఎల్లప్పుడూ పిల్లలకు సుఖమిచ్చే వారిగానే ఉంటారు. పిల్లల కోసమే తండ్రి ఎంత కష్టపడతారు.
పిల్లల కోసం గురువుల వద్దకు వెళ్తారు, సాధువుల వద్దకు వెళ్తారు. ఎలాగైనా కొడుకు పుట్టాలని భావిస్తారు. కొడుకు ఉంటే అతడికి ఆస్తినిచ్చి వెళ్ళిపోతారు. కొడుకు పుడితే అతన్ని వారసునిగా చేసుకుంటారు. కావున తండ్రి ఎప్పుడూ తన పిల్లలకు దుఃఖాన్ని ఇవ్వరు కదా. లౌకిక తండ్రి ఇవ్వరు, మరి పారలౌకిక తండ్రి ఎలా ఇస్తారు? అది అసంభవం. నీవే తల్లివి తండ్రివని మీరు ఎంతగానో పిలుస్తూ వచ్చారు. కావున పిల్లల ఆత్మిక తండ్రి అందరికీ సుఖపు మార్గాన్ని చూపిస్తారు కదా. మనందరి పిల్లల ఆత్మిక తండ్రి మనకు సుఖం యొక్క మార్గాన్ని చూపిస్తారు. సుఖాన్ని ఇచ్చేవారు ఒక్క శివబాబాని. దుఃఖహర్త సుఖకర్త అని ఒక్క బాబాకే గాయనముంది. ఈ వినాశనం కూడా సుఖం కోసమే. లేకపోతే ముక్తి జీవన్ముక్తి ఎలా పొందుతారు? కానీ ఇది కూడా ఎవ్వరూ అర్థం చేసుకోరు. ఇక్కడంతా పేదవారు, అబలలే ఉన్నారు. వారు తమను ఆత్మగా నిశ్చయం చేసుకోగలరు. గొప్ప గొప్ప వ్యక్తులను దేహాభిమానం ఎంత పక్కా అయిపోయిందంటే చెప్పడానికే వీల్లేదు. గొప్ప గొప్ప వ్యక్తులకు దేహాభిమానం ఎంత పక్కా అయిపోయిందంటే చెప్పడానికే వీల్లేదు. మీరు రాజఋషులని బాబా పదే పదే తెలియచేస్తారు. ఋషులు సదా తపస్సు చేస్తూ ఉంటారు. వారు బ్రహ్మాన్ని తత్వాన్ని స్మృతి చేస్తారు. లేక కొందరు కాళీ మొదలైన వారిని కూడా స్మృతి చేస్తారు. కాళీని పూజించే సన్యాసులు కూడా ఎందరో ఉన్నారు. కాళీమాత అని పిలుస్తూ ఉంటారు. ఈ సమయంలో అందరూ వికారీలుగా ఉన్నారని బాబా అంటున్నారు. అందరూ కామచితి పైన కూర్చొని నల్లగా అయిపోయారు. మాత్పితలు అందరూ నల్లగా అయిపోయారు. అంటే అమ్మ లౌకిక అమ్మా నాన్నలు, పారలౌకిక కాదు. ఇది బేహద్ విషయం. సత్యుగంలో ఇలా పతితత్వంగా నల్లగా ఉండరు, అక్కడ తెల్లగా ఉంటారు శరీరరీత్యా కూడా. మరి మళ్ళీ కొందరు నల్లగా అవుతారు. ఈ విషయాలను పిల్లలైన మీకు బాబా వివరించారు. కొద్ది కొద్దిగా పతితులుగా అవుతూ అవుతూ అంతిమంలో పూర్తిగా నల్లగా అయిపోతారు. రావణుడు కామచితి పైన కూర్చోబెట్టి పూర్తిగా నల్లగా చేసేశాడు. నేను మిమ్మల్ని మళ్ళీ జ్ఞానచితిపైకి ఎక్కిస్తానని బాబా చెప్తున్నారు. ఆత్మనే పవిత్రంగా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు పతిత పావనుడైన తండ్రి వచ్చి పావనులుగా అయ్యే ఉపాయాన్ని చెప్తున్నారు. బాబా అంటున్నారు, నీళ్ల గంగ ఉపాయం ఎలా చెప్పగలుగుతుంది పావనంగా అయ్యేది? మునిగితే పావనమైతే గంగానది తీరంలో ఉండేవాళ్ళు అన్నింటికీ అవే నీళ్ళే కదా, వాళ్ళు ఇంకెంత పావనంగా కావచ్చు. కానీ మీరు ఎవరికైనా అర్థం చేయిస్తే అందులో కోట్లాది మందిలో ఏ ఒక్కరో అర్థం చేసుకొని ఉన్నత పదవిని పొందుతారు. ఇప్పుడు మీరు తండ్రి నుండి 21 జన్మల కోసం మీ వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చారు.
మీకు మున్ముందు ఎన్నో సాక్షాత్కారాలు జరుగుతాయి. మీకు మీ చదువు గురించి పూర్తి తెలుస్తుంది. ఇప్పుడు ఎవరైతే పొరపాట్లు చేస్తారో వారు తర్వాత ఎంతగానో బాధపడతారు. శిక్షలు కూడా ఎన్నో ఉంటాయి. ఆ తర్వాత పదవి కూడా భ్రష్టమవుతుంది, తల ఎత్తుకోలేరు. కావుననే బాబా మధురాతి మధురమైన పిల్లలు బాగా పురుషార్థం చేసి పాస్ అవ్వండి అంటారు. ఎప్పుడైతే ఏ శిక్షలు పొందాల్సిన అవసరం ఉండదో అప్పుడు పూజార్హులుగా కూడా అవుతారు. శిక్షలు అనుభవిస్తే పూజింపబడరు. పిల్లలైన మీరు ఎంతగానో పురుషార్థం చేయాలి. మీ ఆత్మ జ్యోతిని వెలిగించుకోవాలి. ఇప్పుడు ఆత్మ తమోప్రధానంగా అయింది, మీరే సతోప్రధానంగా చేసుకోవాలి. ఆత్మ ఒక చిన్న బిందువు, ఆత్మ నక్షత్రం, దానికి ఎటువంటి పేరు లేదు. పిల్లలకు అర్థం చేయించారు బాబా. ఆత్మ సాక్షాత్కారం కూడా జరిగింది. స్వామి వివేకానంద మరియు రామకృష్ణ పరమహంస ఉదాహరణను కూడా చెప్తారు. రామకృష్ణుడి నుండి ఏదో ప్రకాశం వెలువడినట్లుగా వివేకానందుడు చూస్తాడు. అది ఆత్మనే. అది తనలో వచ్చి ఇమిడిపోయినట్లుగా భావించాడు. అలా ఆత్మ ఇంకొకరిలో ఎలా ఇమిడిపోతుంది? అది వెళ్ళి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. చివర్లో మీరు ఎన్నో చూస్తారు. నామరూపాలకు అతీతమైన వస్తువు ఏదీ ఉండదు. ఆకాశం అనంతమైనది, దానికి పేరు కూడా ఉంది. కల్పకల్పము స్థాపన ఏదైతే జరుగుతూ వచ్చిందో జరగాల్సిందేనని ఇప్పుడు పిల్లలు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు బ్రాహ్మణులమైన మనం నంబర్ వార్ పురుషార్థానుసారంగా అర్థం చేసుకున్నాం. ఒక్కొక్క క్షణం ఏదైతే గడిచిందో దానిని డ్రామా అంటారు. మొత్తం ప్రపంచ చక్రం అంతా తిరుగుతూ ఉంది. 5000 సంవత్సరాల చక్రం పేను వలె టిక్ టిక్ అంటూ ఉంటుంది. ఇప్పుడు మధురాతి మధురమైన పిల్లలకు మీరు కేవలం తండ్రినే స్మృతి చేయాలి. నడుస్తూ తిరుగుతూ పనులు చేసుకుంటూ తండ్రిని స్మృతి చేయడంలోనే కళ్యాణం ఉంది. మళ్ళీ మాయ చెంపదెబ్బ వేస్తుంది. మీరు బ్రాహ్మణులు, భ్రమరీ పురుగు వంటి వారు. మీ సమానంగా బ్రాహ్మణులుగా తయారు చేయాలి. ఆ భ్రమరము విషయం ఒక దృష్టాంతం మాత్రమే. మీరు సత్యమైన బ్రాహ్మణులు. బ్రాహ్మణులే మళ్ళీ దేవతలుగా అవ్వాలి. ఇది మీరు పురుషోత్తములుగా అయ్యేందుకు సంగమయుగం. మీరు పురుషోత్తములుగా అయ్యేందుకే ఇక్కడికి వస్తారు. మొదట బ్రాహ్మణులుగా తప్పకుండా అవ్వాలి. బ్రాహ్మణుల పిలక ఉంది కదా, మీరు బ్రాహ్మణులకు అర్థం చేయించగలరు. బ్రాహ్మణులైన మీది కులం మాత్రమే, బ్రాహ్మణుల రాజధాని ఉండదు. మీ ఈ కులమును ఎవరు స్థాపించారు? మీ పూర్వజులు. ఎవరు అని మీరు అర్థం చేస్తే వారు ఎంతో సంతోషిస్తారు. బ్రాహ్మణులకు ఎంతో గౌరవాన్ని ఇస్తారు. ఎందుకంటే వారు శాస్త్రాలు మొదలైనవి వినిపిస్తారు. మొదట్లో రాఖీని కట్టుకునేందుకు కూడా బ్రాహ్మణులే వెళ్ళేవారు. ఈ రోజుల్లో ఆడపిల్లలు వెళ్తున్నారు.
అన్నా చెల్లెళ్ళ రాఖీ అయిపోయింది కదా, అందుకే అక్కాయిలు పోయి రాఖీ కడతాము. ఎవరైతే పవిత్రత ప్రతిజ్ఞ చేస్తారో వారికే మీరు రాఖీ కట్టాలి. ఎక్కడ ఈ కాలంలో అవన్నీ ఎక్కడ కుదురుతాయి బాబా? ఎంతోమందికి ఒక ఆనవాయితీగా ఒక సాంప్రదాయంగా రాఖీలు కట్టడం జరుగుతుంది. ప్రతిజ్ఞ తప్పకుండా చేయాల్సి ఉంటుంది. రకరకాల ప్రతిజ్ఞలైతే చేయిస్తాం. ఒక్కొక్క నిమిషమన్నా శాంతిగా ఉండండి అని, ఉదయం లేయంగానే మొబైల్స్లో మంచి విషయాలే వినండి అని, ఉదయం లేయంగానే 10 నిమిషాలు మాత్రం కేటాయిస్తాం ధ్యానం కోసమని, ఈ విధంగా ఏదో ఒక ప్రతిజ్ఞ చేయిస్తాం. మీరు కూడా పావనంగా అవ్వండి, ఇతరులను కూడా పావనంగా తయారు చేయండి. ఇంకెవ్వరికీ ఇలా చెప్పేంత శక్తి లేదు. ఈ అంతిమ జన్మలో పావనంగా అవ్వడం ద్వారా మనం పావన ప్రపంచానికి అధిపతులుగా అవుతామని మీకు తెలుసు. ఇదే మీ వ్యాపారం. మన వ్యాపారం ఏమిటి? నేను పవిత్రంగా అవుతూ ఇతరులను పవిత్రంగా చేయటం. ఇటువంటి మనుషులు ఎవ్వరూ ఉండరు. మీరు వెళ్ళి ప్రతిజ్ఞ చేయించాలి. చూడండి బాబా ఏమంటున్నారు, బాబాకి ఎంత నష ఉంటుంది. అనేక ఆత్మలకు సత్య సందేశం ఇవ్వాలి. కామ మహాశత్రువు, దానిపైన విజయాన్ని పొందాలి. దానిపైన విజయం పొందడం ద్వారా మీరు జగజ్జీతులుగా అవుతారని బాబా చెప్తున్నారు. ఈ లక్ష్మీనారాయణలు తప్పకుండా తమ పూర్వజన్మలో పురుషార్థం చేశారు. కావుననే వారు అలా అయి ఉంటారు. ఏ కర్మ ద్వారా వీరికి పదవి లభించిందో ఇప్పుడు మీరు తెలియచేయగలరు. ఇందులో తికమకపడే విషయం ఏదీ లేదు. మీకు ఈ దీపావళి మొదలైన వాటి సంతోషమేమీ లేదు. ఏమంటున్నారు బాబా? లెక్కలేనంత సంతోషం ఉంది బాబా. అజ్జుడల్లా, ఇజ్జుడల్లా, అజ్జేయల్లా, ఇజ్జేయల్లా, పటాకులు కాల్చేది చూడల్లా, ఎంత లక్షల రూపాయలు వేస్ట్ చేస్తున్నారే అని బాధ కాకుండా సంతోషపడతారు. చాలా సంతోషం. అల్పకాలికమైన క్షణభంగురమైన సంతోషాలలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. మేము తండ్రికి చెందిన వారిగా అయ్యాం, వారి నుండి వారసత్వాన్ని పొందుతామన్న సంతోషం మీకుంది. భక్తి మార్గంలో మనుషులు ఎంతో ఖర్చు చేస్తారు, ఎంతో నష్టం కూడా జరుగుతుంది. మంటలు అంటుకుంటాయి, చాలా జాగాల్లో మంటలు అంటుకుంటాయి కదా. దుబాయ్ కంట్రీలో ఎంత పెద్ద బిల్డింగ్, 200 అంతస్తుల బిల్డింగ్కి మంటలు అంటుకున్నాయి. ఏమీ అర్థం చేసుకుంటా లేదు. బీకేస్ కూడా కుంభకర్ణు నిద్రలో నిద్రపోతున్నారు. సత్యం చెప్పాలంటే ఏమనుకోవద్దండి, ఎందుకంటే అసలు తెలిసినా కూడా పురుషార్థం యొక్క లగన్ కానీ, ఆ ప్రాప్తి యొక్క అనుభవం కానీ, దానిపైననే మనం పోదాము, ఇదే కదా శాశ్వతము అనేది ఇంకా రాలేదు. వస్తే సత్యుగం వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం మళ్ళీ మన కొత్త ఇంటికి వెళ్తున్నామని మీకు తెలుసు. చక్రం మళ్ళీ ఖచ్చితంగా పునరావృతమవుతుంది. ఇది బేహద్ ఫిలిం, బేహద్ స్లైడ్, బేహద్ తండ్రికి చెందిన వారిగా అయ్యారు. కాబట్టి అపారమైన సంతోషం ఉండాలి. మనం తండ్రి నుండి స్వర్గ వారసత్వాన్ని తప్పకుండా తీసుకుంటాం. పురుషార్థం ద్వారా ఏది కావాలంటే అది తీసుకోండి అని బాబా అంటారు. మనం తప్పకుండా పురుషార్థం చేయాలి. పురుషార్థం ద్వారానే మీరు ఉన్నతంగా అవుతారు. ఈ వృద్ధుడైన బాబా ఇంత ఉన్నతమైన పదవిని పొందగలుగుతుంటే మరి మీరలా ఎందుకు అవ్వకూడదు? అండర్లైన్ చేసుకోండి. చాలా వయస్సు అయిపోయిన బాబా 60 ఏండ్లలో ప్రవేశం చేస్తే మనమేమంటాము? అయ్యో వయస్సు అయిపోయింది కదక్క, 60 ఏండ్లు కదక్క, 70 ఏండ్లు కదక్క అంటాం. బాబా ఏమంటున్నారు? బ్రహ్మ 60 ఏండ్ల తర్వాత శివబాబా ప్రవేశం చేసినాక కూడా ఎంత పురుషార్థం చేసినాడు, మరి మీరెందుకు చేయకూడదు అంటున్నారు. ప్రతిరోజు మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం. బ్రహ్మ బాబాను వదిలేయండి, దాదీ దీదీలను తీసుకోండి, ఇప్పుడున్న దీదీలను తీసుకోండి. 80 ఏండ్లు ఉన్నాయి, ఎప్పుడు ఎక్కడికి వెళ్తారో తెలియదు. ఈరోజు పలానా జాగా, ఈరోజు ఈ జాగా అని వెళ్తూనే ఉంటారు. లౌకిక ప్రపంచంలో వ్యక్తుల్ని తీసుకోండి, పిఎం, సీఎం, రాష్ట్రపతి, ఈరోజు ఒక ఊరు, ఇంకొక రోజు ఇంకొక ఊరు, ఎంత కష్టపడుతున్నారు. సో మనం ఎంత కష్టపడాలి? ఇది పురుషార్థంలో ఔన్నత్యంగా అయ్యేందుకు అనేక అనేక ఆత్మల ఉదాహరణ తీసుకోవాలి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం: ఏ విధంగా తండ్రి సదా పిల్లల పట్ల సుఖదాయిగా ఉన్నారో అలా సుఖాన్నిచ్చేవారిగా కావాలి. అందరికీ ముక్తి జీవన్ముక్తుల మార్గాన్ని చూపించాలి. ఆత్మాభిమానులుగా అయ్యే తపస్సు చెయ్యాలి. ఈ పాత చిచి ప్రపంచం పైన బేహద్ వైరాగీలుగా కావాలి. వరదానం: ప్రతి ఒక్కరి విశేషతను స్మృతిలో ఉంచుకుంటూ విశ్వాసపాత్రులుగా ఈ ఐకమత్యంతో కూడిన సంఘటనను తయారు చేసే సర్వుల శుభచింతకులుగా కండి. ప్రతి ఒక్కరి విశేషతను స్మృతిలో ఉంచుకుంటూ విశ్వాసపాత్రులుగా అయ్యే ఐకమత్యతతో కూడిన సంఘటనను తయారు చేసే సర్వుల శుభచింతకులుగా కండి.
డ్రామానుసారంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక విశేషత తప్పక లభించింది. ఆ విశేషతను కార్యంలో ఉపయోగించండి మరియు ఇతరుల విశేషతను చూడండి. ఒకరికొకరు విశ్వాసపాత్రులుగా ఉంటే వారి మాటల భావం మారిపోతుంది. ఎప్పుడైతే ప్రతి ఒక్కరి విశేషతను చూస్తారో అప్పుడు అనేకులుగా ఉంటూ కూడా ఒక్కరిగా కనిపిస్తారు. ఇది ఇంపార్టెంట్. ఐకమత్యం యొక్క సంఘటన ఏర్పడుతుంది. ఎవరైనా ఇతరుల గ్లాని విషయాలను వినిపిస్తే వాటిని బలపరిచేందుకు బదులుగా వాటిని వినిపించే వారి రూపాన్ని మార్చేయండి. కొంతమంది మనం ఎట్లా చెప్తే అట్లా పోయి వాళ్లకు ఇతరులకు కూడా వినిపించేస్తారు. పాపం వాళ్ళ మనసుని కూడా చెడిపేస్తారు. ఏమంటారు, మంతర పని చేస్తారు. కొంతమంది మార్చేస్తారు అశుభాన్ని శుభంలేకి. కొంతమంది న్యూట్రల్గా ఉంటారు, మాకెందుకు వచ్చిన గొడవ అని. రూపాన్ని మార్చేయండి, వినిపించే వారి రూపాన్ని మార్చేయండి. అప్పుడే శుభచింతకులు అని పిలువబడతారు. స్లోగన్: శ్రేష్ఠ సంకల్పాల ఖజానానే శ్రేష్ఠ ప్రాలబ్ధము లేదా బ్రాహ్మణ జీవితానికి ఆధారం. శ్రేష్ఠ సంకల్పాల ఖజానానే శ్రేష్ఠ ప్రాలబ్ధము లేదా బ్రాహ్మణ జీవితానికి ఆధారం. అవ్యక్త ప్రేరణ: అశరీరీ స్థితి లేదా విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. ఒకవేళ క్షణంలో విదేహీలుగా అయ్యే అభ్యాసం లేకుంటే చివరి క్షణం కూడా యుద్ధం చేయడంలో జరిగిపోతుంది. ఏ విషయంలోనైతే బలహీనంగా ఉంటారో, స్వభావంలో కానీ, సంబంధంలోకి రావడంలో కానీ, సంకల్ప శక్తిలో కానీ, వాయుమండల ప్రభావంలోకి రావడంలో కానీ, ఏ విషయంలో బలహీనులుగా ఉంటే మాయ కావాలని ఆ రూపంలోనే చివరి పరీక్ష తీసుకొస్తుంది. కనుక విదేహీగా అయ్యే అభ్యాసం చాలా అవసరం. శరీర భ్రాంతి నుండి దూరం అయ్యే అభ్యాసం చాలా అవసరం. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.